హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ముందుగా ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా, ఎటువంటి సోడా కానీ పెరుగు కానీ వాడకుండా అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకునే ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ దోశల రెసిపీ ఈరోజు వీడియోలో చూద్దామండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు చేసుకునే ఈ దోశలు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. మరి ఇంత మంచి ఈ దోశల రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒకటిన్నర గ్లాస్ వరకు పెసలు తీసుకోవాలి. నేను ఇక్కడ కొలతలన్నీ ఈ గ్లాస్తో చూపిస్తున్నానండి. అదే గ్లాస్ తోటి పావు గ్లాసు రైస్ తీసుకోవాలి. ఇక్కడ రైస్ అనేవి ఆప్షనల్ అండి. దోశలు కొంచెం క్రిస్పీగా రావాలి అనుకుంటే రైస్ వేసుకోవచ్చు, లేదు సాఫ్ట్గా అయినా పర్వాలేదు అనుకుంటే రైస్ని స్కిప్ చేసేయచ్చు. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకొని అన్నింటినీ శుభ్రంగా కడిగి మునిగే వరకు వాటర్ పోసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీరు అప్పటికప్పుడు చేసేసుకోవాలి అనుకుంటే ఇక్కడ పెసలకు బదులుగా పొట్టు తీసిన పెసరపప్పుని వాడుకోవచ్చు. మార్నింగ్ నానిన తర్వాత వీటిని ఒకసారి బాగా కడుక్కొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకొని ఇందులో ఒక చిన్న అల్లం ముక్క, రెండు ఎండుమిర్చి, ఇంకా కొంచెం కరివేపాకు వేసి ఇలా బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే పెసలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల ragipindi తీసుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని దోసపిండిలాగా బాగా ఫైన్గా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని వేరొక బౌల్లోకి తీసుకుందాం. నేను ఈ దోసపిండిని నైట్ ప్రిపేర్ చేసి ఉంచుకున్నానండి. ఇది మార్నింగ్కి లైట్గా పులిసి ఇలా ఉంది. మీకు టైం లేదు అనుకుంటే, అప్పటికప్పుడు చేసేసుకోవాలి అనుకుంటే ఒక అరగంట ముందు పిండి రుబ్బేసుకొని దోశలు వేసేసుకోవచ్చు. ఇంకొంచెం టైం ఉంది అనుకుంటే ఒక టూ త్రీ అవర్స్ పాటు పులియనిచ్చి దోశలు వేసుకున్నా కూడా బాగా వస్తాయి. ఈ మూడు విధాల్లో ఎలా వీలైతే అలా చేసేసుకోండి. ఎలా అయినా దోశలు బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే ఈ పిండి నార్మల్ దోశ పిండిలాగా టూ త్రీ డేస్ మాత్రం స్టోర్ చేసుకోవడానికి వీలవదండి. ఒక రోజులోనే వాడేసుకోవాలి. ఇలా పులిసిన పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఇంకా జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
పెసల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెషన్కి చాలా మంచిది. అలాగే మనం ragipindi కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి శరీరానికి చలవ చేస్తుంది. ఈ దోశలు రెండు తిన్నా కూడా చాలాసేపు కడుపు నిండుగా ఉన్న ఫీలింగ్ కలిగి ఆకలి వేయకుండా ఉంటుంది. కాబట్టి వెయిట్ లాస్కి ట్రై చేసే వాళ్ళు కూడా ఈ దోశలు హ్యాపీగా తినేయచ్చు. ఇవి షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచివి. ఇప్పుడు దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం. మనం కలిపి ఉంచుకున్న పిండిని దోశలాగా ప్యాన్పై వేసుకొని దీనిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కొంచెం క్యారెట్ తురుము వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడ కొంచెం స్వీట్ కార్న్ కూడా యాడ్ చేశానండి, పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారని. ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ దోశని మీడియం ఫ్లేమ్లో అన్ని వైపులా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే రాగి పెసరట్టు అనేది రెడీ అయిపోతుంది. ఏ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు.